ఈరోజు మనం కొన్ని మాటలు మాట్లాడుకుందాం. ప్రభు అయిన యెహోవా ఇలాగ చెప్తూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అని అంటే, బైబిల్ గ్రంథం మనం ఒకసారి చూసినట్లయితే చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మనం చెప్తున్నాడు. ఏమి మాట్లాడుతున్నాడు అనేది మనం గమనించినట్లయితే 1 పేతురు 5వ అధ్యాయము 6వ వచనంలో దేవుడు ఇలా అంటున్నాడు. ఏమంటున్నాడు అని అంటే, దేవుడు తగిన సమయమందున మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద తన దీన మనస్కులై ఉండుడు అంటున్నాడు. దేవుడు తగిన సమయమునందున మనల్ని హెచ్చించుంటానికి ఆశపడుచున్నాడు. కాబట్టి దీన మనస్కులై ఉండాలి అని చెప్తూ ఉన్నాడు. దీన మనస్కులై మనం ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదించడానికి ఇష్టపడుతూ ఉంటాడు. దేవుడు మనల్ని హెచ్చరించడానికి ఆశపడుతూ ఉంటాడు. ఎందుకు మనం దేవునికి లోబడాలి అని అంటే, యెషయా గ్రంథంలో 43వ అధ్యాయంలో చెప్తూ ఉంటాడు, యాకోబు, నువ్వు వెళుతున్నప్పుడు జలములు నీ మీద పొంగి పొర్లవు అంటున్నాడు. అగ్ని జ్వాలలు నిన్ను కాల్చజాలవు అని అంటున్నాడు. మనం దానియేలు గ్రంథం చదివినట్లయితే అందులో ముగ్గురు వ్యక్తులని మనం చూస్తూ ఉంటాం. షడ్రక్, అబేద్నెగో. ఆ ముగ్గురు వ్యక్తులతో పాటు మరొక వ్యక్తి అగ్నిలో, అగ్ని జ్వాలల మధ్య రాజుకు కనబడటం మనం గమనిస్తూ ఉంటాం. కాబట్టి మనం దేవుని యందు భయభక్తులు కలిగి జీవించడం చాలా అవసరం. ఒకానొక సందర్భంలో కూషు దేశస్థురాల్ని మోషే వివాహం చేసుకుంటాడు. వివాహం చేసుకున్నప్పుడు మిర్యాము, అహరోనులు ఆ స్త్రీ గురించి మాట్లాడుతున్నట్లుగా దేవుడు వింటాడు.
అప్పుడు వారితో అంటాడు, మీరు మోషేకి వ్యతిరేకంగా మాట్లాడనేలా? దైవ భయం మీలో లేదా? దేవుని భయం మీలో లేదా అని ఆయన మాట్లాడుతూ ఉంటాడు. అవును, రేపు మీరు నా సన్నిధికి రండి, నేను మీతో మాట్లాడాలని చెప్పి వారిని విచారణ చేస్తూ ఉంటాడు. అప్పుడు మిర్యాము తెల్లని కుష్టు పొడగలిగినది ముఖం మీద వస్తూ ఉంటుంది. మన వ్యతిరేకంగా ఎవరి గురించి మాట్లాడకూడదు, అనవసరమైన మాటలు మాట్లాడద్దు. అలాగే సంఖ్యాకాండం 12 అధ్యాయంలో కోరహు కూడా తన బంధువులను, కొంతమంది ఒక సమాజంలో దాతును, అభిరాములను కొంతమందిని వెంటేసుకుని మాట్లాడుతూ ఉంటాడు. మోషేకి వ్యతిరేకంగా మాట్లాడు, ప్రతి ఒక్కళ్ళు పరిశుద్ధుడేనా, మిమ్మల్ని మీరే హెచ్చించుకుంటున్నారు ఏంటి అని మోషేతో మాట్లాడతాడు. అప్పుడు మోషే సాగిలపడి అంటాడు, అయ్యా మాకంత శక్తి లేదయ్యా, మేమంత గొప్ప వ్యక్తులం కాదయ్యా. ఎప్పుడైతే కోరహు ఆ మాట అన్నాడో, ఏ మాట? మిమ్మల్ని మీరే పరిశుద్ధులుగా చేసుకుంటారా, మిమ్మల్ని మీరే హెచ్చించుకుంటారా అని. కాబట్టి ఈ కోరహు చేసిన పనికి దేవుడి కోపం వస్తుంది. ఆ సమాజం మొత్తాన్ని కాల్చివేస్తానంటాడు ఆయన. అప్పుడు మళ్ళీ మోషే సాగిలపడి ప్రార్థన చేసి, అయ్యా ఒక వ్యక్తి మీకు వ్యతిరేకంగా మాట్లాడితే, ఒక వ్యక్తి మీకు పాపం చేసినట్టు కనపడినప్పుడు అందరినీ కాల్చివేయడం ఎందుకు? నువ్వు ఏర్పరచుకున్నటువంటి బిడ్డలు కదా అని అన్నప్పుడు, సరే దాతు, అభిరాములు, కోరహు వారు ముగ్గురు ఉన్నటువంటి ప్రదేశాల్లో మిగతా వాళ్ళు ఎవరు ఉండొద్దని సమాజానికి హెచ్చరించమని చెప్తాడు. హెచ్చరిక చేసి మీరు అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోండి, తొలగిపోండి అని చెప్తాడు. వెళ్ళినప్పుడు కోరహు మీద కోపం వచ్చేసినప్పుడు వారు నిలువబడినటువంటి నేల విడిచి అందులో వాళ్ళు వాళ్ళకున్నటువంటి సమస్తం, వారు ఏదైతే సంపాదించుకున్నారో పిల్ల గొడ్డు అన్ని సమస్తము, వాళ్ళు రక్త సంబంధికులు మొత్తం కూడా భూమి మీద తుడిచివేయబడతారు. క్షణములు ఒక ఆశ్చర్యకరమైనటువంటి జరుగుతుంది. భూమి నోరు తెరుచుకుని కోరహును, దాతును, అభిరాములను చంపివేయడం జరుగుతుంది. కాబట్టి ప్రియమైన సంగమా, మనం ఏం చేస్తున్నామో, ఎలా చేస్తున్నామో దేవునికి తెలుసు. కాబట్టి మనం దైవభక్తి కలిగి దేవుని దీవించటం, దైవభక్తి కలిగి దేవుణ్ణి మనం జీవించాలి. ఎలా పడితే అలా, ఏది పడితే అలా, అన్యుల వలె మనం ఉండడానికి వీల్లేదు. అలా ఉన్నట్లయితే మనం ఏం చేస్తాము? శపించబడతాం. అవునా కాదా? శపించబడిన జీవితాలు చాలా దుర్భరంగా మారిపోతూ ఉంటాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చాలా జాగ్రత్తగా మన జీవితాలను చక్కదిద్దుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, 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 స్తుతి, స్తుతి, స్తోత్రమునైనా యేసయ్యా, నీ వాక్యాన్ని మరి ప్రభా అయ్యా ప్రచురించబడుతూ ఉండగా ప్రియతండ్రి, నీ కృపలో వర్ధిల్లుటకు సహాయం చేయండి. అనేక మంది చేరడానికి నీ కృప చూపించండి. నీ దయ చొప్పున మరి మమ్మల్ని ఆశీర్వదించండి. నీ భయాన్ని మరి ప్రభా మాలో ఉంచమని నా ప్రభువును ప్రియరక్షకుడు అతి పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.